మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. జూన్ 3న మంత్రుల పేషీలు, ఛాంబర్లు స్వాధీనం చేసుకుంటాం జీఏడి. జూన్ 3న మంత్రుల పేషీలు, ఛాంబర్లు స్వాధీనం చేసుకుంటామని కార్యాలయ సిబ్బందికి సాధారణ పరిపాలన శాఖ ఆదేశాలు జారీ చేసింది. సచివాలయం నుంచి తమ అనుమతి లేకుండా ఎలాంటి పత్రాలు, వస్తువులు బయటకు తీసుకెళ్లొద్దని కూడా ఆదేశాల్లో పేర్కొంది.
వీడియో బాధేస్తాను నిన్ను.
ప్రత్యేకించి మంత్రుల పేషీలు, ప్రభుత్వ శాఖల్లోని దస్త్రాలు, కాగితాలను కూడా తరలించేందుకు వీల్లేదని స్పష్టం చేసింది. వాహన తనిఖీలు నిర్వహించాల్సిందిగా కూడా సచివాలయం భద్రతను చూసే ఎస్పీఎఫ్ సిబ్బందిని కూడా ఆదేశించింది. జూన్ 3న మంత్రుల పేషీలకు తాళాలు వేస్తామని, ఆలోగా వాటిని ఖాళీ చేయాల్సిందిగా జీఏడీ ఆదేశించిందనమాట.
బాబోయ్, పడిపోతా పడిపోతావే పడిపోతావే, తినేస్తాను పడిపోతావే.
సో ఈ విధంగా సాధారణ పరిపాలన శాఖ కీలక ఆదేశాలు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా అక్కడ ఉన్న ఉద్యోగులే చూసుకోవాలన్నమాట. సో అందువల్ల మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్స్ అని ఇలాగే వెంట వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను నేను.
ఎవరా?